సో నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఎక్కువగా జాయింట్ పెయిన్స్.
హ్మ్.
ఏదైనా పని చేస్తున్నా, ఏమైనా బరువులు ఎత్తుతున్నా జాయింట్స్లో నుంచి సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో ఇది కామనే అంటారా, లేదంటే దానిలో ఏమన్నా తప్పేమన్నా ఉందా, ఎట్లా?
హ్మ్. హ్మ్. నార్మల్‌గా మనము joint pain, జాయింట్ పెయిన్స్ గానీ, ఇది జాయింట్ సౌండ్స్ ఇలా ఇరగ ఇరగడం ఇట్లాంటి సౌండ్స్ చూస్తూ ఉంటాం.
ఆ.
నార్మల్‌గా ఎలా అంటారంటే, అలా గట్టిగా ఇరిచినప్పుడు ఇరిచిన వాళ్ళు ఇరవద్దు, పెద్దవాళ్ళు అంటారు. ఇలా ఇరవద్దు, తొందరగా బొక్కలు అరిగి ఇరిగిపోతాయని అంటుంటారు. <chuckles> సో, ఇంతకుముందు వేరు. ఇప్పుడు సర్వే ఏం చెప్తుందంటే, హ్మ్.
ఉమ్.
ఒక పర్సన్ ఎప్పుడు ఇలా బొక్కలు ఇరవడము పర్సన్, ఒక పర్సన్ అలా ఏం చేయని పర్సన్, రెండు సర్వీస్ తీసుకుంటే ఇద్దరిలో కూడా ఏమి చేంజెస్ లేవు. <chuckles> యాహ్!
ఓకే.
సో, ఇతను ఇలా ఇరవడం వల్ల బొక్కలు తొందరగా అరిగిపోవడము, అది ఒక తొందరగా ఏజ్ వచ్చే ఏజ్ రాకన్నా ముందే బొక్కలు పాడవ్వడం గానీ, ఏమి చేయని పర్సన్‌కి బాగుండడం అంటూ కాన్సెప్టే లేదు.
Okay.
There is no related అనమాట. అలా అని చెప్పేసి ప్రతి బోన్ సౌండ్ డేంజర్ కాదు అని చెప్పలేం.
ఉమ్.
రైట్? ఆహ్, మోకాళ్ళు నడుస్తున్నప్పుడు మోకాల్లో సౌండ్ రావడం అనేది ఇది ఇది మనము గ్రహించాల్సిన థింగ్. ఇప్పుడు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మోకాలు సౌండ్ సింప్టమ్ కాదు. కానీ ఎక్కువగా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు మోకాలు సౌండ్ వినిపిస్తుంది మనం అప్పుడు మనం దాన్ని కన్సిడర్ చేయాల్సి వస్తుందండి.
ఓకే.
ఆ సౌండ్ ఎందుకు వస్తుంది ఈ సౌండ్ అని అంటే, ఇప్పుడు నార్మల్గా ఈ బోన్ ఇరిచేటప్పుడు ఆ సౌండ్ రావడానికి కారణం కూడా ఈ బోన్కి ఈ జాయింట్ లోపల మనకి గ్యాస్ బబుల్స్ ఫామ్ అవుతాయి. నార్మల్గా గ్యాస్ బబుల్స్ ఉంటాయండి. కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్ అని గ్యాస్ బబుల్స్ మన జాయింట్లో ఉంటుందన్నమాట. మనం ఇలా ఇడిచినప్పుడు ఆ బబుల్స్ బర్స్ట్ అవుతుంది. ఆ పాపింగ్ సౌండ్ మనకి అలా వస్తుందన్నమాట.
Oh okay, not only here ma'am, కొంతమంది ఆ ముక్కు నుంచి చెవు వరకు.
హ్మ్. ఇది మెడ. హ్మ్. Yeah! This one. ఎగ్జాక్ట్‌లీ. ఆ పాపింగ్ సౌండ్ అనమాట.
సో ఓకే.
దా ఆహ్, ఆహ్, మనకి అంటే ఆ గ్యాస్ ఉంటుంది అందులో. There many other elements there. But ఆ gas, carbon dioxide, nitrogen gas bubbles రౌండ్‌గా ఫార్మ్ ఉంటు ఫార్మ్ అవుతూ ఉంటాయన్నమాట. ర్యాండమ్‌గా ఫార్మ్ అవుతుంటాయి. సో, ఇప్పుడు చేశాక మళ్ళీ వన్ అవర్‌కి మళ్ళీ చే మళ్ళీ ఇలా అలా చేస్తూ ఉంటారు. మళ్ళీ పాపింగ్ సౌండ్ వస్తుంది మనకి. సో, అది ఏం కా అది దాన్ని అలా చేయడం అంటే పెద్దవాళ్ళు ఏం చ చేయొద్దు, ఖచ్చిత చేయొద్దు అని అంటుంటారు. కానీ సర్వే ఇప్పుడు ఏం చెప్తుందంటే అలా చేయడం వల్ల వాళ్ళకి ఏం బొక్కలు ఇరగడం లేదు. ఆ బొక్కలు తొందరగా అరగడం అంటూ కాన్సెప్ట్ అయితే లేదు.
లేదు, అది క్లియర్ ఇప్పుడు.
అది క్లియర్ ఇప్పుడు సిటిజన్ సర్వే.
<laughs>
కానీ అలా అని చెప్పి ప్రతి ఒక్క సౌండ్ మనం కన్సిడర్ చేయకూడదు అని లేదు. రైట్? క్రెపిటస్ సౌండ్ అంటాం. క్రెపిటస్ సౌండ్ అంటే బోన్ మోకాలికి మధ్యలో ఆహ్, అది ఒక జెల్ ఉంటుంది. సైనోవియల్ ఫ్లూయిడ్ అది కొంచెం డీజనరేషన్ అయితున్నప్పుడు ఆ బోన్ కాంటాక్ట్ రెండు వచ్చి రప్చర్ అవుతూ ఉంటుందన్నమాట. సో, మనకప్పుడు నడుస్తున్నప్పుడు ఆ క్రెపిటస్ సౌండ్ రావడం అనేది ఒక స్ prominent symptom for the knee pain.
Oh.
దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. బోన్ అరిగినప్పుడు ఆ జాయింట్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. ఆ కండిషన్ మోకాల్లో ఉండొచ్చు, షోల్డర్స్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. సో అలాంటి సౌండ్స్ మనం కన్సిడర్ చేసుకొని మనము అప్రోచ్ అవ్వడం బెటర్.
ఓకే.
ఎప్పుడైతే మనము లిగమెంట్ స్ప్రెయిన్ కానీ, మెనిస్కై ప్రాబ్లం కానీ, మోకాల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ ఈ క్రెపిటస్ సౌండ్ వస్తుంది. ఫ్రాక్చర్ కండిషన్స్లో చూడము, కానీ ఈ స్ప్రెయిన్ కండిషన్స్లో ఎక్కువగా చూస్తుంటాం. ఎక్కువ బొక్కలు అరిగిపోయి ఏజ్ వచ్చిన వాళ్ళకి, స్టేజ్ త్రీ ఉన్న వాళ్ళకి ఎక్కువ మటుకు కూడా ఇలాంటి కండిషన్స్ చూస్తూ ఉంటాం. సో ఈ ప్రతి ఒక్క సౌండ్ కన్సిడర్ చేయాలా వద్దా అనేది కొంచెం మనం ఆలోచించుకుంటే మంచిది. డాక్టర్ని అప్రోచ్ అయితే మంచిది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం.